నమస్తే, Bose Kommuri. Sri Reddy గారి విషయం మళ్ళీ లైన్ లోకి వస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. వాస్తవంగా అయితే Sri Reddy అనేటువంటి ఆమె అసలు క్షమించడానికి అర్హులు కాదు. ఎందుకంటే చాలా నీచంగా మాట్లాడింది. బట్ ఆమె మాట్లాడుతూ నాకు అదేవిధంగా బోరుగడ్డ అనిల్కి సంబంధం లేదు, నన్ను ఆయన్ని కలపొద్దనేటువంటి విధంగా మాట్లాడుతున్నాను. అది చాలా పచ్చి తప్పు. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ కుమార్ కంటే భయంకరమైనటువంటి వ్యక్తి Sri Reddy గారు అనేటువంటి విధంగా లేడీస్ చెప్తారు, జెంట్స్ కూడా చెప్తారు. సోషల్ మీడియా ఈ రోజు కూడా గురించి ప్రస్తావిస్తూ ఉంటారు. బట్ ఏంటంటే ఈమె మళ్ళీ లైన్ లోకి రాజకీయ విధానంలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. దీని గురించి విపరీతంగా చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో. ఎందుకనంటే Sri Reddy అనేటువంటి ఆమె తక్కువైనటువంటి విధానం కాదు, తక్కువైన వ్యక్తి కూడా కాదు. ఎందుకనంటే మీరు ఫస్ట్ నుంచి గమనిస్తే పవన్ కళ్యాణ్ గారి పాదాల మీద నేను పువ్వునైతే చాలు అని చెప్పేసి మాట్లాడింది ఆమె ఒక్క టైంలో. అలాంటిది చివరికి వాళ్ళ మదర్నే తిట్టి రాష్ట్రంలో గగ్గోలు ఎత్తి పెట్టినటువంటి వరకు పరిస్థితి ఆమె. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆమె ఎదగటం కోసం ఏమైనా చేస్తుంది అని చెప్పడానికి అది ఒక నిదర్శనంగా నిలుస్తుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని the great leader అని చెప్పేసి పొగిడినటువంటి ఆమె, అలాంటిది చంద్రబాబు నాయుడు గారిని ఒరే తురే డాష్ ప్లస్ లోకేష్ గారిని అయితే అసలు పచ్చి బూతులు తిట్టిద్దాం, అసలు మామూలు కూడా తిట్టదు. మళ్ళీ ఆమె ఎప్పుడైతే వాళ్ళని పొగిడిందో ఆటోమేటిక్గా మళ్ళీ వాళ్ళు తిట్టింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి చేరింది. ఇంకా ఆమెనైతే మాత్రం ఆమెకి స్క్రిప్ట్లు ఇచ్చి విపరీతంగా అయితే ఆమె తిట్టించారు. ఆ తర్వాత వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత ఓడిపోవడానికి Sri Reddy గారి పాత్ర కూడా ఎక్కువగా ఉంటది, కంపల్సరీగా ఉంటది. ఆమె మీద కోపం వైసీపీ పార్టీ ఓడిపోవడానికి చాలా కారణమైంది. సరే ఓకే, ఆ తర్వాత ఆమె మీద కేసు అయింది, ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చింది, ఏదో చేసేటువంటి ప్రయత్నం చేశారు, ఆమె వదిలేశారు. పెద్దగా ఆమె ఏమి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు లేవు. వాస్తవంగా అయితే ప్రభుత్వం మారితే Sri Reddy కి తడిబడిపోయిద్ది అనేటువంటి విధంగా అయితే మాత్రం అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అది జరిగినటువంటి పరిస్థితులు లేవు. ఆ తర్వాత ఎలక్షన్స్ రిజల్ట్స్ రాలేదు. ఆమె పెట్టినటువంటి వీడియో ఏంటో తెలుసా? ఒరే మీ కుందిరా, ఒరే మీ పరిస్థితులు తలుచుకుంటే ఒరే నాకు అసలు ఎంత బెదిరించిందో. కానీ ఆమె తర్వాత మాట్లాడినటువంటి మాటలకి అప్పుడు మాటలకి అసలు సంబంధం లేవు, అసలు సంబంధం లేదు. Sri Reddy అనేటువంటి ఆమె చాలా అంటే చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తి. ఆ రోజు ఇక మన పరిస్థితి తారుమారైపోయింది, మనం ఏం మాట్లాడినా కూడా మనకి మామూలుగా ఉండదు పరిస్థితి అని చెప్పేసి అర్థమైపోయామా. నేను ఇంకే రాజకీయాల గురించి మాట్లాడను, ఎవరి గురించి ప్రస్తావించను, క్షమించండి అని చెప్పేసి వీడియో పెట్టి వెళ్ళిపోయింది. కానీ మళ్ళీ లైమ్ లైట్ లోకి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎలా అంటే అసలు బోరుగడ్డకి వైసీపీ పార్టీకి ఏంటి సంబంధం? అప్పుడు ఆమె ఎంకరేజ్ చేసి మాట్లాడింది, ఆ తర్వాత వాళ్ళకి ఏంటి సంబంధం అని చెప్పేసి వైసీపీ పార్టీని వెనకేసుకొస్తూ కూటమి తప్పట్టేటువంటి ప్రయత్నం, అంటే ఒక రకంగా సైలెంట్ కిల్లింగ్ అనమాట చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. ఆమె నమ్మడం లేదు. రేపు పొద్దున మళ్ళీ ఎందుకు వైసీపీ పార్టీకి హైప్ వస్తుందేమో అనేటువంటి భ్రమ ఏమో ఏమో తెలియదు. ఆటోమేటిక్ గా ఇదిగో నేనున్నానని చెప్పేసి మళ్ళీ ఒక బయటకు వస్తున్నా, అంటే ఒక ముద్ర వేసేటువంటి ప్రయత్నం. కానీ వాస్తవ పరిస్థితుల్లోకి ఏంటంటే రేపు ఇంకొక ఒక నెల 2 నెలలు లేకపోతే ఒక సంవత్సరం మాక్సిమం వేసుకుంటే ఒక సంవత్సరం తర్వాత Sri Reddy విశ్వరూపాన్ని చూద్దరు. కానీ నేనేం కాదంటలేదు, ఒక్క సంవత్సరం ఆగండి, Sri Reddy విశ్వరూపం కనబడుతుంది. ఎందుకంటే వైసీపీ పార్టీకి హైప్ పెరుగుతోంది అని అంటే ఆమె రెచ్చిపోయేటువంటి రెచ్చిపోవటం మామూలుగా ఉండదు. అంత తిమ్మిని బమ్మిని, బమ్మిని తిమ్మిని, అచ్చును బొమ్మంటది, బొమ్మను అచ్చు అంటది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఆమె లెక్క చూస్తుంటే అర్థమవుతున్నటువంటి విషయం అయితే ఉందన్నమాట. కానీ కూటమి మాత్రం ఆమె మాత్రం అసలు లైట్ తీసుకుంది, ఆమె పట్టించుకున్నటువంటి పరిస్థితి అయితే అంతకంటే లేదు. మరి ఏమైతే చూడాలి, సోషల్ మీడియాలో మాత్రం ఆమె మీద ఇంకా ట్రోల్ జరుగుతూనే ఉంది ఇప్పటికీ కూడా. మరేమైతే చూడాలి.